Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన శివయ్య పాటతో అయితే మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ karthika masam అంతా శివాలయాలు చాలా కిక్కిరిసిపోయి ఉంటాయి కదా. ఆ శివయ్య అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరన్నా ఉంటారా? కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా, పరమా పావునివి వరదా మహదేవా, నిన్ను చూసిన ఆనందం మది పొందెను. ఏ కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా. మునులు ఋషులు వేదాంతులు పరమయోగులు మహామునులు తపములు చేసి తరించేను. శంకర శశిధర పుల చర్మాంబరుడు నీవే కాదా, నీలోని అర్ధభాగం పార్వతమ్మకిచ్చావా. ఓ కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా, పరమా పావునివి వరదా మహదేవా, నిన్ను చూసిన ఆనందం మది పొందెను. కైలాసవాస మమ్ము కాపాడరావా. పాపము పుణ్యము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పూలు పళ్ళు పంచామృతములు తెచ్చాను నీకోసం, మురిపంగా మారగదాళం తెచ్చాను నీకోసం, మంగళారతందుకోవయ్యా సదాశివమూర్తి. ఓ కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా, పరమా పావునివి వరదా మహదేవా, నిన్ను చూసిన ఆనందం మది పొందెనే. ఓ కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా, కైలాసవాస మమ్ము కాపాడరావా, కరములెత్తి స్వామి నిన్ను మొక్కుచుంటినయ్యా. ఈ పాట కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. ఆ శివయ్య అనుగ్రహం ఎల్లవెల్లలా మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.